Hello my dear viewers, I am Vishwanath Viswa Reviews. సెలబ్రిటీలు అటు సినిమా వాళ్ళు కావచ్చు, క్రికెటర్లు కావచ్చు, ఇంకా ఉన్నత వర్గాల వారు ఎవరైనా కావచ్చు. మనకెవరికీ రాని జబ్బులు వారికే ఎందుకు వస్తుంటాయి? మనకొచ్చే జబ్బులతో పోల్చుకుంటే మానలేని పూడ్చలేని భయంకరమైన వ్యాధులు వారినే ఎందుకు చుట్టుముడుతున్నాయి? ఇప్పుడు సినిమా వాళ్ళ గురించే ఒకసారి లిస్టు వేసుకుందాం. అందులో సినిమా వాళ్ళు, ముఖ్యంగా క్రికెట్ వాళ్ళు ఇద్దరు. సోనాలి బింద్రేకి క్యాన్సరు, ఇర్ఫాన్ ఖాన్కి క్యాన్సరు, మనీషా కొయిరాలకి క్యాన్సరు, యువరాజ్ సింగ్కు క్యాన్సరు, సైఫ్ అలీ ఖాన్కి గుండెపోటు, హృతిక్ రోషన్కి బ్రెయిన్ క్లాట్, అనురాగ్ బసుకు రక్త క్యాన్సరు, ముంతాజ్కు రొమ్ము క్యాన్సరు, షారూఖ్ ఖాన్కి శస్త్రచికిత్సలు 8, అజయ్ దేవగన్కి లిటరరీ ఎపికొండలైటిస్ అంటే తీవ్రమైన భుజవ్యాధట, అది అజయ్ దేవగన్ గారికి వచ్చింది. తాహిరా కశ్యప్, ఆయుష్మాన్ ఖురానా భార్య, ఈమె కూడా ఒక విధంగా సెలబ్రిటీని, ఆవిడకు కూడా క్యాన్సరు. రాకేష్ రోషన్, ఇక ఆయన పాత సినిమాల హీరో. ఒకప్పటి తెలుగులో వచ్చినటువంటి శుభలేఖను హిందీలో శుభకామన పేరుతో తీసినటువంటి హీరో, ఆయనకి గొంతు క్యాన్సరు. ఇక లిసారాయి, ఆమెకి క్యాన్సరే. రాజేష్ ఖన్నాకు క్యాన్సరు, వినోద్ ఖన్నా, షారీఫ్, ఫిరోజ్ ఖన్ను, నర్గీసు, టోము, ఈ వ్యక్తులు లేనివారనుకుంటున్నామా? వీరికే ఎందుకు క్యాన్సర్ లాంటి విచిత్రమైన జబ్బులు వస్తున్నాయంటే వారికి డబ్బు కొరత లేదని. అసలు డబ్బు కొరత అనేది లేదు. డైటీషియన్ సలహా మేరకు ఎల్లప్పుడూ ఆహారం తీసుకుంటూ ఉంటారు. వారికి లేని సౌకర్యాలంటూ ఉండవు. ఏసీలో నివసిస్తారు. మరి బిస్లరీ వాటరే తాగుతారు. జిమ్ముకు కూడా వెళ్తారు. ప్రతి ఒక్కరికి అర్హత కలిగిన సొంత వైద్యులు కూడా ఉంటారు. ఇప్పుడు ఒక ప్రశ్న తలెత్తుతోంది, మరి ఇన్ని సౌకర్యాలు ఉన్నా వీరికే ఎందుకు ఇలాంటి జబ్బులు వస్తాయి? వాళ్లకు శరీరంపై చాలా శ్రద్ధ ఉంటుంది కదా, వారి కెరీర్ కోసం వాళ్ళు ప్రతిదాన్ని డిసిప్లిన్గా గడుపుతారు కదా, మరెందుకు వీళ్ళు అకస్మాత్తుగా ఇంత తీవ్రమైన అనారోగ్యం పాలవుతూ ఉంటారు? ఎందుకంటే వారు సహజమైన వస్తువులను ఉపయోగించడం ఎప్పుడో మానేశారు. ఎప్పుడైతే క్యారవాన్లు వచ్చాయో, వారికి ప్రత్యేకమైన సౌకర్యాలు వచ్చాయో, ప్రత్యేకమైన పరిస్థితులు వచ్చాయో, దానితోనే సహజ సిద్ధమైనటువంటి ఏ వస్తువును వాడటం మానేశారు. ప్రకృతి మనకు ఎప్పటికీ హాని కలిగించదు కాబట్టి ఏదైనా ప్రకృతి ఫలం తినండి లేదా తాగండి, అదంతా ఏముండదు. ఆ ఫలాలకు కూడా వీరు ఇంకేదో మసాలాలు దట్టించి ఇంకేదో విధంగా కొత్తగా ఉండేట్టుగా ట్రై చేసి రుచికరంగా తినేదానికి ప్రయత్నాలు చేస్తారు. అంటే ప్రకృతి ఇచ్చిన సహజత్వానికి భిన్నంగా ప్రకృతిని వ్యతిరేకించి బతుకుతూ ఉంటారు వీరు. అయితే వారికి అది తెలియదు. ఎందుకంటే వారు ఉన్నత వర్గాల వారు, వారికి ఉన్నటువంటి తాహతు అవి చూపించుకోవడానికి అన్నట్టు ఉంటాయి, వారి స్థాయిని చూపించడానికి అన్నట్టు ఉంటాయి తప్ప సహజమైనటువంటి జీవనం వారికి ఉండదు. శరీరానికి ఎటువంటి హాని జరగదు. అలాంటివి అవి ఏవి వాడరు. వాడు హాని జరిగేటటువంటి పదార్థాలనే వాడేదానికి ప్రయత్నిస్తారు. అదే వాళ్ళకి ప్రెస్టేజ్ ఇష్యూ కూడా. మనం ఈ భూమిని కలుషితం చేయకపోతే భూమి నుండి బయటకు వచ్చిన నీటి నాణ్యత చాలా బాగుంటుంది. మీరు పుట్టినప్పటి నుండి మీ పిల్లవాడిని ఒక్క సూక్ష్మక్రిమి కూడా లేని చోట ఉంచి చూడండి. పెరిగిన తర్వాత సాధారణ ప్రదేశంలో నివసించడానికి వదిలివేసి చూడండి. ఉదాహరణకు మైకేల్ జాక్సన్. అసలు ఇతను ప్రపంచవ్యాప్తపు సెలబ్రిటీ. ఇది ఆక్సిజన్ టెంట్లలో అత్యంత పరిశుభ్రమైన పరిసరాల్లో నివసించిన అనారోగ్యం పాలయ్యి చిన్న వయసులోనే అతి దారుణమైన పరిస్థితుల్లో మరణించాడు. ఆ పిల్లవాడు సాధారణ జ్వరాన్ని కూడా భరించలేడు. అలాంటి వాతావరణంలో పెరిగితే సాధారణ జ్వరమైనా భరించలేరు. ఎందుకంటే జ్వరం అనేది సహజ సిద్ధంగా 2-3 రోజులు ఉండి వెళ్ళిపోయే జబ్బు. అయినా అది కూడా వారిని ప్రాణాంతకం చేస్తుందంటే వారు సహజత్వానికి ఎంత దూరంగా ఉంటారని. ఎందుకంటే అతని శరీరంలోని వ్యాధి నిరోధక వ్యవస్థ సూక్ష్మక్రిములతో పోరాటానికి సరిపడినంతగా అభివృద్ధి చెందలేదు. మీరు ఒకరోజు సబ్బుతో స్నానం చేయకపోతే మీరు సూక్ష్మక్రిములతో చుట్టుముట్టబడతారు మరియు సాయంత్రం కల్లా మీరు చనిపోతారని కార్పొరేట్ సంస్థలు మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటాయి. మనం ఎలా నివసిస్తున్నామో అర్థం కావడం లేదు. ఒకరిలో ఒకరు కరచాలనం చేసిన తర్వాత ప్రజలు శానిటైజర్స్ వాడటం మనం వింతగా చూస్తున్నాము. మీరు ఎప్పుడైనా గమనించారా? పిజ్జా బర్గర్ తినే సిటీ పీపుల్ సులభంగా వ్యాధుల బారిన పడుతున్నారు. కార్పొరేట్ హాస్పిటళ్లు వారిని పీల్చి పిప్పి చేస్తున్నాయి. పాలు, పెరుగు, మజ్జిగ తినే గ్రామాలలో వృద్ధులకి అదే జ్వరము మందులు లేకుండా నయమవుతుంది. వారికి చిన్న చిన్న సమస్యలను తట్టుకునే సహజ సిద్ధ ఆరోగ్యం కూడా ఉంటుంది. ఇలా ఎందుకు చెప్తున్నామంటే చెప్పుకుంటూ పోతే ప్రకృతి మమేకమైనటువంటి శారీరక శ్రమతో కూడినటువంటి దినచర్య లేనటువంటి ఈ సెలబ్రిటీలకు మాత్రమే ఈ జబ్బులు వస్తున్నాయంటే వారు సామాన్య ప్రజల్లేగా మేము మనుషులమే అన్నట్టుగా జీవించకుండా ప్రత్యేకమైన మనుషులుగా బ్రతుకుతున్నారు కాబట్టి వారికి ఇన్ని రకాల జబ్బులు, ఇన్ని రకాల సమస్యలు, ఇన్ని రకాల కష్టాలు, ప్రపంచానికి దూరంగా ఉండారు, ప్రకృతికి దూరంగా ఉండారు కాబట్టి ఇన్ని అవస్థలు. సో సెలబ్రిటీలారా, ఉన్నత వర్గాలారా, క్రికెటర్లారా, అనేక రకాల అత్యున్నత స్థాయిని అనుభవించే పెద్దలారా, మీకు డబ్బుండొచ్చు కానీ ప్రకృతిని దూరం చేసుకోకండి. డబ్బు కన్నా మించింది ప్రకృతి. ప్రకృతిని ప్రేమించండి, అందులో బ్రతకడానికి ప్రయత్నించండి. మీకు నయం కాని జబ్బులు రానే రావు. సహజసిద్ధమైన జబ్బులు వస్తాయి, పోతాయి. మీ జీవితం అందరి జీవితంలాగే సహజంగా శారీరక శ్రమతో కూడుకుని ఉన్నట్టయితే బాగుంటుంది. ఆలోచించండి. అయినా ఈ పోరాటంలో అలా ఉండే అవకాశం కూడా బహుశా మీకు ఉండకపోవచ్చు, అయినా ప్రయత్నం చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి విషయాల్లో పెద్దవాళ్ళ యొక్క జబ్బులు సమస్యలు ఉన్నాయి కాబట్టి వారు కూడా ఆలోచిస్తారని మన విశ్వ రివ్యూ తరపున వారిని వేడుకుంటున్నాము. So friends, I'm Vishwanath, Viswa Reviews.